నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది, నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది. ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ రవి గ్రహాలకు అధిపతి, ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది. ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం ఉంది. సింహరాశి అధిపతి రవే కాబట్టి, రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యారాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఇదే ఉన్నాయి. తదుపరి చంద్రుడు రెండవ గ్రహం. ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి. అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేస్తుంది. బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయడం వల్ల సింహరాశి అధిపతి రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం, గురుచంద్ర యోగం గజకేసరి యోగం అంటారు. మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు. తదుపరి శుక్రుడు సంచారం, శుక్రగ్రహం అనుకూలతలు చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో, తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. వల్ల శుక్ర అనుకూలత కూడా, శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి. అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే రాహువు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము, కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఇది ఎలా ఉండబోతోంది, ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారీగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశి అధిపతి కుజుడు కాబట్టి, కుజుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అన్ని రంగాల వారికి కూడా ఈ నెలలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో చక్కటి జాగ్రత్తలు వహిస్తారు. అట్లాగే విద్యాపరంగా చూసుకున్నట్లయితే విద్యలో రాణింపు ఉంటుంది. గతంలో కంటే కూడా ఈ నెలలో ఉన్నత శ్రేణితో చక్కగా పాస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మంచి ర్యాంక్తో పాస్ అవుతూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ నెలలో ఉద్యోగం వచ్చే వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ వరకు మంచి అనుకూలతలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉండే వాళ్ళ ప్రమోషన్స్ అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. అలాగే విదేశాలు ప్రయత్నం చేసే వారికి విదేశీయానం కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలతలు ఉంటాయి. అలాగే సంతానం గురించి ఎదురు చూసేవారికి సంతానం అనుకూలం అనుకూలమైన వార్తలు, శుభవార్తలు వినే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే ఈ వ్యవసాయ రంగంలో అనుకూలతలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్స్ పెరగడము, తద్వారా అనుకూలంగా ఉండటము, ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి రియల్ ఎస్టేట్ అనుకూలంగా ఉంటుంది. చక్కగా రియల్ ఎస్టేట్లో క్రయ విక్రయాలు బాగా జరుగుతూ ఉంటాయి. వీళ్ళు అనుకున్న రీతిలో లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో సినిమా రిలీజ్ అయితే వృశ్చిక రాశిలో ఉండేవారు చిన్న పరిశ్రమల దగ్గర నుంచి పెద్ద పరిశ్రమల వరకు కూడా ఖచ్చితంగా శుభవార్తలు వినే అవకాశం అనుకు ఉంటుంది. మంచి బ్లాక్ బస్టర్ అవ్వడము, చిన్న చిన్న సినిమా సినిమా సినిమాలు అలాగే హిట్ అవ్వటము, అట్లాగే సీరియల్స్ వారికి కూడా అనుకూలంగా ఉండడం, ఇట్లాంటి అవకాశాలు ఈ వృశ్చిక రాశి వారికి ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే విద్య, ఉద్యోగము, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం బాగుంటుంది. వ్యాపారంలో లాభాలు ఆర్జించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఏ పరంగా చూసుకున్నట్లయినా సరే వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఖచ్చితమైన మంచి అనుకూలత, ఈ యొక్క కోర్టు వ్యవహారాలు అనుకూలంగా వస్తాయి. రుణ బాధ నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ వృశ్చిక రాశి వారిపై ఈర్ష, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు తగు జాగ్రత్త వహించి, వీళ్ళకి కుజుడు అధిష్టాన దేవత కాబట్టి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య అష్టకం పారాయణ చేయడము, అట్లాగే సర్పసూక్త పారాయణ, సర్పసూక్తాన్ని వినటము, విశేషంగా సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేయడము, పరమాన్న నివేదన పెట్టడం, ఇట్లాంటివి చేయడం ద్వారా ఖచ్చితమైన అనుకూలతలు వచ్చి ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి, ఈ వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోందనే విషయాన్ని చెప్పడం జరిగింది. సమస్య మీది, పరిష్కారం నాది. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. మీ జాతక సమస్య పరిశీలించి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది. విద్యపరంగా చదువు కావట్లేదా పిల్లలు, దానికి ఏం చేయాలి? ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము, ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము, అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది. వివాహం కావట్లేదా, వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది. అలాగే సంతాన సమస్యలు, సంతానం ఇంకా కలగలేదు, వివాహమై ఐదారు సంవత్సరాలైంది, పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది. అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా, దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది, ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది. వ్యాపారపరంగా స్టాక్ మార్కెట్స్, రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, కోర్టు వ్యవహారాలు, రాజకీయము, సినీ రంగము, ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు, ఇంతకుముందు ఎలా పడ్డారు, ఎందుకోసం పడ్డారు, ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.